చేసుకోండి. పరమేశ్వరా, నా ఈ 5 నక్షత్రాల హోటల్లో తింటున్నారు, తాగుతున్నారు, తిరుగుతూ ఉన్నారు, ఈతలు కొడుతున్నారు, గెంతుతూ ఉన్నారు. ఇది నా తప్పు కాదు. మనిషి కర్మకి, మానవ నాగరికతకి, నా వ్యాపారానికి సంబంధించింది. మనిషి పెరుగుతున్నాడు, మాట పెరుగుతుంది, కోరికలు పెరుగుతున్నాయి, సోకులు పెరుగుతున్నాయి. పెళ్లి కాకుండానే అమ్మాయిలకు డోకులు పెరుగుతున్నాయి. పెరిగే దాంతో పెరగటం, అందని వాటిని అందుకోవటం నాకు విస్కీతో పెట్టిన విద్య. పరమేశ్వర, ఇదంతా నీ ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా? నీకు మాటలు రావు కనుక. శంభో శంకర.
నాకు పిచ్చెక్కింది, నాకు పిచ్చెక్కింది, నాకేదో పిచ్చెక్కింది. Good morning sir.
ఏమిట్రా తల పీక్కుంటున్నావు? పేలుగాని పట్టాయా లేక దెయ్యంగాని పట్టిందా?
లేదు సార్, గ్లాస్లో పోసిన విస్కీ మాయమైపోతాను సార్. ఏదైనా మందు పిచ్చి పట్టిన దయ్యం ఎవరికీ కనిపించకుండా రహస్యంగా తాగేస్తుందేమోనని నాకు అనుమానంగా ఉంది సార్.
దెయ్యం మందు నువ్వే తాగేస్తున్నావేమో.
అయ్యో బాబోయ్, నేను తాగలేదు సార్. మా అమ్మ మీద మా నాన్న మీద.
ఆగు ఆగు ఆగు, నా కళ్ళ ముందు పుయ్ చూస్తా. నాకు తెలుసురా నువ్వని. ఒరేయ్, నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను, సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను, అబద్ధాలు ఆడినందుకు కమిషన్ ఇస్తున్నాను. ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయమట్రా?
నేను దాటలేదండి. ఆ బ్రాంతియే నన్ను రా రారా నాన్న నన్ను తాగు అంటుంది, తాగుతున్నాను.
ఒరే నిశాచరా, పురుగుల మందు పిలుస్తోంది, ఎండ్రిని పిలుస్తోంది, ఎలకల మందు పిలుస్తోంది, గేదె కుడితే పిలుస్తోంది, తాగుతావా?
ఏం సమతేరా, ఇక నేను భరించలేను. అని నా మాను ఉమ్మేసినా ఇంత బాధపడి ఉండేవాడిని కాదు. మీ సొమ్ము తిని బతుకుతున్నానా, మీ బ్రాంది తాగి బతుకుతున్నానా? నా మేనగోరుడు మేనల్లుడు పేరు చెబితే ఆ సీతరం బాబు నేను అడిగినంత డబ్బిస్తాడు. వెళ్ళిపోనా? వెళ్ళిపోతా.
ఊరికేరా, నువ్వు విడిపోతే నాకు ఉపశాంతి ఎలా ఉంటుందిరా?
కాకపోతే నాకు ఉపశాంతి లేదే.
శంభో శంకర. ఒరే నిశాచరా.
ఏమి?